S R triple seven news కి స్వాగతం. తెలంగాణ ఊటీగా పిలువబడే అనంతగిరి కొండలను చూడడానికి వీకెండ్స్ లో పర్యాటకులు ఎంతో ఆసక్తి చూపుతున్నారు. మరి తెలంగాణ ఊటీ అభివృద్ధి జరిగేదెప్పుడో?
ఓవైపు అటవీ శాఖ అధికారులు ప్రతిదానికి టికెట్స్ రూపంలో పర్యాటకులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారు. మరోవైపు తెలంగాణ ఊటీని అభివృద్ధి చేస్తామని హామీలిచ్చిన నాయకులు అటువైపు కూడా చూడట్లేదు. ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి ఉన్న సమయాన నాటి మంత్రి, నేటి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చొరవతో అనంతగిరిని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయటానికి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అందులో భాగంగానే అనంతగిరిలో తెలంగాణ టూరిజం రిసార్ట్, కళ్యాణ మండపం నిర్మించారు. ఈకో టూరిజం ఏర్పాటు చేయటానికి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అనంతగిరిని పర్యాటక ప్రాంతంగా మారుస్తానని వికారాబాద్లో జరిగిన సభలో ప్రకటించారు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ అంశాన్ని పలుమార్లు లేవనెత్తినా అనంతగిరి అభివృద్ధి కోసం రూపాయి కూడా విడుదల చేయలేదు. పదేళ్ల టీఆర్ఎస్ పాలనలో స్థానిక ఎమ్మెల్యేలు అధికార పార్టీలో ఉన్నా అనంతగిరి అభివృద్ధి చెందలేదు. గత ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ ఈ అంశాన్ని అసెంబ్లీలో కూడా ప్రస్తావించగా కేటీఆర్ అనంతగిరి అభివృద్ధికి కృషి చేస్తామని సమాధానం ఇచ్చారు. అయినా నేటికి రూపాయి విడుదల కాలేదు. నాటి మంత్రి సబితా ఇంద్రారెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ అనంతగిరి అభివృద్ధి కోసం ప్రణాళిక సిద్ధం చేసినా అది ఆచరణలో మాత్రం సాధ్యపడలేదు. నాటి మంత్రి, నేటి స్పీకర్ నాడు అనంతగిరిని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయటానికి కృషి చేశారు కాబట్టే మళ్లీ ఇప్పుడు అనంతగిరిని అభివృద్ధి చేస్తాడని పర్యాటకులు, ప్రాంత ప్రజలు ఆశాభావం వ్యక్తం చేశారు.